జాతక చక్రంలో ఈ మొత్తం పన్నెండు స్థానాల్లో ఏ స్థానంలోనైనా రెండు కంటే ఎక్కువ గ్రహాలు స్థితమై ఉంటే ఆ గ్రహాల యొక్క ప్రభావాన్ని ఏ విధంగా విశ్లేషించి చెప్పాలి? ఈ వీడియోలు చూస్తున్నటువంటి వారిలో ఒకరు అడిగినటువంటి ప్రశ్న ఇది. నేను ఇరవై నాలుగు పదకొండు రెండు వేల ఇరవై రెండు నాటి జాతక చక్రాన్ని తీసుకున్నాను. ఈ చక్రంలో రవి, బుధుడు, శుక్రుడు, చంద్రుడు వీళ్ళు ఒక స్థానంలో స్థితమై ఉన్నారు. ఆ స్థానం ఏమిటో చెప్పాలి అంటే ముందు లగ్నం తీసుకోవాలి కదా. నేను లగ్నం కుంభలగ్నాన్ని తీసుకున్నాను. ఎందుకంటే అన్ని లగ్నాల్లోనూ కుంభలగ్నం అధమం అని చెప్పి చెప్పబడింది. ఇక్కడ అధమం అంటే అర్థం ఆ యోగాలు పట్టవని కాదు, చాలా తక్కువ పడతాయి అని చెప్పి. అందుచేత యోగాలు శుభయోగాలు పట్టేటువంటి సందర్భాలు ఉంటాయా, ఉంటే ఏ విధంగా ఉంటాయన్న విషయం విశ్లేషణకి పనికొస్తుందని చెప్పి నేను దీన్ని తీసుకున్నాను. కుంభలగ్నం ఈ కారణం చేత ఒక్కొక్క దాన్ని స్థానాన్ని విశ్లేషించుకుంటూ ఒక్కొక్క గ్రహాన్ని. ముందు లగ్న వ్యయాధిపతి శని అయ్యాడు. లగ్నాధిపతి వ్యయాధిపతి కూడా శని అయ్యాడు. కుంభలగ్నం అధమం అని చెప్పడానికి కారణాలు ఇదొకటి. అంచేత పైగా ఈ జాతక చక్రాన్ని అనుసరించి కుంభలగ్నం ఎప్పుడైతే తీసుకున్నామో శని వ్యయంలో స్థితమై ఉన్నాడు, అదొక చెడ్డ. అంచేత శని ఈ కుంభలగ్నాన్ని అనుసరించి ఈ జాతక చక్రానికి పాపి. తర్వాత గురుడు ద్వితీయ లాభాధిపతి అయ్యాడు. ఏ భావానికి చెందినటువంటి గ్రహం ఆ భావంలో ఉండడం ఆ భావానికి చెడ్డ. అది కాకుండా నైసర్గిక శుభుల గురించి కానీ పాపల గురించి కానీ చెప్పినప్పుడు లాభం స్థానం అనేటటువంటిది పాపస్థానంగా చేర్చినప్పటికీ లాభాధిపతి ఏ భావంతో కలిస్తే ఆ భావానికి శుభం కనుక ద్వితీయాధిపతి ధనాన్ని లాభాన్ని దృష్టిలో ఉంచుకుంటే ఈ రెండింటికి గురుడే అధిపతి అయ్యాడు కనుక నైసర్గిక శుభుడైనా సరే అందుచేత ద్వితీయంలో ఉంటే శుభుడే అవుతాడు తప్పించి అశుభుడు అవ్వడు. ఇతడు లాభస్థానంలో ఉంటే అశుభం కానీ ద్వితీయంలో ఉంటే శుభమే. అంచేత గురుడు ఈ జాతక చక్రానికి శుభుడు. తర్వాత కుజుడు. కుజుడికి తృతీయ దశమాధిపత్యం పట్టింది. తృతీయము పాపస్థానము, దశమము కేంద్రస్థానము. కుజుడు నైసర్గిక పాపి. పాపికి కేంద్రాధిపత్యము శుభము. ఇక్కడ కేంద్రాధిపత్యము శుభమయ్యింది. పైగా ఉత్తరోత్తరము మూడు తర్వాత పట్టింది దశమం. అందుచేత కుజుడు ఈ జాతక చక్రానికి శుభుడు. ఇంకా తర్వాత శుక్రుడు. ఈ శుక్రుడు చతుర్థ నవమాధిపత్యం పట్టింది. చతుర్థము కేంద్రము, నవమము కోణము. శుక్రుడు నైసర్గిక శుభుడు. శుభునకు కేంద్రాధిపత్యము పాపము, కోణాధిపత్యము శుభము. ఈ కారణం చేత మొదటి కేంద్రాధిపత్యం పట్టి తర్వాత కోణాధిపత్యం పట్టింది కనుక ఉత్తరోత్తర ప్రబలం అనేటువంటి నియమాన్ని అనుసరించి శుక్రుడు ఈ జాతకానికి శుభుడే అవుతాడు. ఎందుకంటే కోణాధిపత్యం తర్వాత పట్టింది కనుక. తర్వాత బుధుడు. ఈ బుధుడిని ఆ యుతి చెందినటువంటి ఇతర గ్రహముల ఆధారంగా చేసుకుని చెప్పాలి. ఇతర గ్రహాలతో యుతి చెంది ఉన్నట్టయితే పాపులతో కలిస్తే పాపి, శుభులతో కలిస్తే శుభుడు, ఒంటరిగా ఉన్న శుభుడు. ఇక్కడ ఒంటరిగా ఉండేటువంటి ప్రసక్తి లేదు, ఎందుకంటే మూడు గ్రహాలతో కలిసి ఉన్నాడు. ఆ చేత బుధుడిని నిర్ణయించడానికి ముందు మిగిలినటువంటి గ్రహాల యొక్క శుభాశుభాలను నిర్ణయించాలి. ఆ తర్వాత చంద్రుడు. ఈ చంద్రుడు షష్టాధిపతి. ఈ చంద్రుడు నైసర్గిక శుభుడు, షష్టాధిపత్యం పట్టింది. ఈ చంద్రుడి యొక్క శుభత్వాన్ని నిర్ణయించడానికి తిథిని ఆధారంగా చేసుకుని నిర్ణయించాలి. ఇరవై నాలుగు పదకొండు రెండు వేల ఇరవై రెండవ తేదీన తిథి శుద్ధపాడ్యం అయ్యింది. ఈ కారణం చేత అటు ఐదు రోజులు ఇటు ఐదు రోజులు చంద్రుడు పాపి అయ్యాడు. ఈ పాపి అయినటువంటి చంద్రుడికి ఇక్కడ జాగ్రత్తగా గమనించాలి, చంద్రుడి బలము కాదు అది. చంద్రుడు శుభత్వమా పాపత్వమా అనేటువంటి విషయాన్ని చెప్తుంది తిథి తప్ప చంద్రుడి యొక్క బలాన్ని చెప్పదు. చంద్రుడి యొక్క బలం చెప్పాలి అంటే ఈ స్థానమునందు చంద్రుడు ఎన్ని భాగములు భుక్తమై ఉన్నాడో దాన్ని ఆధారంగా చేసుకుని బలం చెప్పాలి ఇక్కడ. అందుచేత ఇది శుభమా అశుభమా అనేటువంటి విషయం చెబుతుంది. ఇక్కడ నైసర్గిక పాపి అవుతాడు తప్పించి శుభుడు అవ్వడు, ఎందుకంటే ఇది శుద్ధపాడ్యమి కనుక. ఈ కారణం చేత ఇతడికి షష్టాధిపత్యం పట్టింది. ఇది పాపస్థానం అయ్యి ఇక్కడ కేంద్రంలో స్థితమై ఉన్నాడు. ఈ కారణం చేత చంద్రుడు శుభుడయ్యాడు. నైసర్గిక పాపి, షష్టాధిపత్యం పాపము, స్థితి కేంద్ర స్థితి. ఈ కారణం చేత చంద్రుడు శుభుడే. ఆ తర్వాత రవి సప్తమాధిపతి అయ్యాడు. ఈ రవి నైసర్గిక పాపి, సప్తమాధిపత్యము, సప్తమము కేంద్రము, ఇక్కడ కేంద్రాధిపత్యం పట్టింది కనుక రవి శుభుడయ్యాడు. ఇక బుధుడు, రవి శుక్రుడు, ఇక్కడ రవి శుభుడు, శుక్రుడు శుభుడు, చంద్రుడు శుభుడు కనుక ముగ్గురు శుభుడుల మధ్య ఉన్నాడు కనుక బుధుడు కూడా శుభుడే అయ్యాడు. జాతక చక్రంలో ఒక స్థానంలో నాలుగు గ్రహాలు స్థితమై ఉన్నప్పుడు వాటిలో ఉండేటువంటి శుభత్వ పాపత్వాలను ముందు నిర్ణయించాలి, నైసర్గిక శుభత్వ పాపత్వముల ఆధారముగా. ఇక్కడికి గ్రహముల యొక్క స్థితి పూర్తయింది. ఇప్పుడు విశ్లేషణ చేయాలి. వీటిలో విశ్లేషణ ఏ విధంగా చేయాలి? ఏ స్థానమునందు ఈ గ్రహములు స్థితమై ఉన్నాయో ఆ స్థానమునకు సంబంధించినటువంటి కారకత్వాలను పరిశీలించాలి ముందు. ఇది దశమ స్థానంలో స్థితమై ఉన్నాయి. దశమానికి కారకత్వాలు ఏవి? ఈ కర్మ, వ్యాపారము, మానము, జీవనోపాధి, కీర్తి, నిధి నిక్షేపాదులు. చేసేటటువంటి వృత్తి ఉద్యోగాలకు సంబంధించినటువంటి స్థానము దశమం. అందుచేత ఎటువంటి ఉద్యోగం చేస్తాడు, ఏ రకమైనటువంటి ఒక వ్యాపారమా లేకపోతే ఉద్యోగమా, అది ప్రభుత్వ ఉద్యోగమా, నిధి నిక్షేపాలు. నిధి నిక్షేపాలు దీనికి సంబంధించినటువంటిదే. ఈ అకస్మాత్తుగా వచ్చి పడేటటువంటి ధనము, నిధి నిక్షేపాలు అంటే భూలోకి లభ్యం అవ్వడం అనే కాదు, అకస్మాత్తుగా ధనం వచ్చి పడడం కూడా దానికి సంబంధించినటువంటిదే అయి ఉంటుంది. అది ఏ కారణం చేతైనా కావచ్చు. వీటికి మానము, అభిమానము కలిగి ఉండడం, కీర్తి, ఎప్పుడైతే ఈ స్థానము దాంట్లో గ్రహాలు శుభం కలిగి ఉన్నాయో ఇవన్నీ కూడా శుభత్వాన్ని ఇచ్చేటటువంటివి. ఈ గ్రహాలు ఏ రకంగా ఈ శుభత్వానికి దోహదం చేస్తాయి?
ఇది విషయం పరిశీలించాలి అంటే ఈ గ్రహాల యొక్క కారకత్వాన్ని చూడాలి. రవికి కారకత్వాలు ఏవి? ధైర్యము, రాజాశ్రయము, ఉత్సాహము, ఆత్మ, సంచారము, అలంకారము, క్రోధము కూడా. ఇక్కడ ధైర్యము చేసేటటువంటి వృత్తి ఏదైతే ఉందో, వ్యాపారం ఏదైతే ఉందో అది ధైర్యంతో చేసేటువంటిది, ఉత్సాహంతో చేసేటటువంటిది. అందులో ముఖ్యంగా రాజాశ్రయం చెప్పకూడదు, కానీ పూర్వకాలంలో రాజులను ఆశ్రయించి బతకడం, ఇప్పటి కాలంలో ప్రభుత్వోద్యోగం అని అర్థం. దానికి అవకాశాలు ఉంటాయి ఈ జాతకుడికి. తర్వాత బుధుడికి సంబంధించి ఈ బుధుడు ప్రజ్ఞ, కర్మ, విద్య, వాణిజ్యము, వ్యాపారం చేయడం, క్రయ విక్రయాదులు, గణిత, జ్యోతిష, వ్యాకరణ శాస్త్రాదులు. అంటే ఈ శాస్త్రం అన్నింటిలో పాండిత్యము పొంది ఈ పాండిత్యము మూలముగా వృత్తి చేత ధనాదాయం, అది జీవనోపాధి. వీటిలో ఏదైనా కావచ్చు. ప్రజ్ఞ, విద్య, ఇవన్నీ విద్యకు సంబంధించినటువంటిదే. తర్వాత శుక్రుడు కళలు, వివాహము, కళత్రము, కీర్తి, గర్వము, క్రయ విక్రయాలు, దీనికి కూడా అంతే. ఇప్పుడు వ్యాపారం చేసుకునేటువంటి వాళ్ళకి చతురత, మాట ఎందలి నేర్పడతాను, అదే శుక్రుడి వల్ల వచ్చేటటువంటిది. ఆ తర్వాత చంద్రుడు మనసు, బుద్ధి, తల్లి, మాతృకు సంబంధించినటువంటి జలగండము, లావణ్యము, రాజలాంఛనము, రాజలక్షణము. అంటే చేసేటటువంటి వృత్తి వ్యాపారాల వల్ల ఇతనికి ప్రభుత్వం నుంచి సన్మానాలు, సత్కారాలు కూడా లభించేటటువంటి అవకాశం ఉంది. ప్రభుత్వ ఉద్యోగం అయి ఉండాలి. ఇక్కడ ఉండేటువంటి లక్షణాలన్నీ ఇవే. నాలుగు గ్రహాలు ఎప్పుడైతే ఉన్నాయో ఈ నాలుగు గ్రహాల కారకత్వాలన్నింటినీ సమన్వయం చేసి ఆ స్థాన కారకత్వంతో సమన్వయం చేసి చెప్పాలి. అందుచేత నాలుగు గ్రహాలు దశమంలో ఉన్నాయి కనుక బహుమార్గముల చేత ధనాదాయము, బహుమార్గముల జీవనోపాధి, ఈ రెండూ కూడా ఉంటాయి. ప్రభుత్వ ఉద్యోగం చెబుతున్నాడు, క్రయ విక్రయాదులు చెబుతున్నాడు. ఇన్ని రకాలు చెబుతున్నప్పుడు ఏ బ్యాంకు ఉద్యోగాలు లాంటివి అయి ఉండొచ్చు. బ్యాంకు చేసేటువంటిది వ్యాపారమే కదా, అది ప్రభుత్వ రంగ సంస్థే కదా. ఈ రకంగా అన్వయం చేసుకోవడం ఇది దీనికి ఉండేటటువంటి లక్షణం. ఈ రకంగా దశమ స్థానంలో ఉండినటువంటి నాలుగు గ్రహముల యొక్క స్థితమైనటువంటి నాలుగు గ్రహములను దశమ స్థాన కారకత్వము విశ్లేషణ చేసి ఈ రకంగా నిర్ణయించాలి. అయితే కూడా చిన్న విషయం, ఈ దశమ స్థానంలో నాలుగు గ్రహాలు స్థితమై ఉన్నప్పుడు ఈ గ్రహముల యొక్క బలం ఎంత, ఇది చాలా ముఖ్యం. వీటిల్లో రవి కానీ, చంద్రుడు కానీ, తర్వాత బుధుడు కానీ, శుక్రుడు కానీ, ఈ గ్రహాలు ఆ స్థానములో ఎన్ని భాగములు భుక్తమై ఉన్నాయి, ఈ భుక్తమును ఆధారంగా చేసుకుని ఎంత బలం ఉంది, బలమైనటువంటి గ్రహం బలమైనటువంటి ప్రభావాన్ని ఇస్తుంది. ఇది శుభగ్రహమే కనుక నాలుగు కూడా శుభగ్రహాలే, శుభమైనటువంటి ఫలితాన్ని ఇస్తాయి. అంచేత గ్రహభుక్తం అనేటువంటిది చాలా ముఖ్యమైనటువంటి. ఒకవేళ బలహీనమైనటువంటి వీటిలో ఏదైనా బలహీన గ్రహం అయ్యి ఉన్నట్టయితే ఖచ్చితంగా అయ్యి ఉంటుంది. అన్ని గ్రహాలు బలంగా ఉండడం అనేటువంటిది సాధ్యం కాదు.
బలహీనమై ఉన్నట్టయితే ఆ గ్రహమునకు చెందినటువంటి కారకత్వాలు కొంచెం బలహీనపడతాయి. ఈ రకంగా అన్వయం చేసుకోవాలి దాన్ని. అందుచేత ఇక్కడ గ్రహములకు సంబంధించినటువంటి అంశం ఇది. ఇది కాకుండా ఈ స్థానం మీద ఇతర గ్రహముల దృష్టి ఏమైనా ఉందా అది కూడా పరిశీలించాలి. ఇక్కడ దృష్టికి సంబంధించి కుజ దృష్టి ఉంది, సప్తమ దృష్టి. ఈ కుజుడు శుభుడే, అది మనం పరిశీలించి చూసినటువంటిదే. అంచేత శుభగ్రహ స్థితి, శుభగ్రహ దృష్టి. ఇది కాకుండా గురుడి యొక్క నవమ దృష్టి ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది, గురుడి యొక్క నవమ విశేష దృష్టి కూడా పడింది. ఈ గురుడు కూడా శుభుడే, పైగా లాభాధిపత్యం. అంచేత ఇది శుభమే. ఇన్ని విధాల విశ్లేషణ చేసి అప్పుడు నిర్ణయించుకోవాలి. ఇది కాకుండా అంటే ఈ నాలుగు గ్రహాల పరంగాను ఈ గ్రహాల పరంగాను శుభమైనటువంటి స్థితిలో ఉండినప్పటికీ అంశచక్రంలో కూడా ఈ గ్రహముల యొక్క స్థితిని పరిశీలించి అంశచక్రంలో కనుక ఈ గ్రహాలు ఏమైనా కనుక బలహీనంగా ఉన్నట్టయితే ఆ గ్రహములకు సంబంధించినటువంటి అంశముల మీద బలహీనతని అక్కడ అర్థం చేసుకోవాలి. ఇన్ని రకాల విశ్లేషణ చేసి అప్పుడు అప్పుడు చెప్పాలి తప్ప ఏదో పైకి కనిపిస్తోంది కదా అని చెప్పి దీన్ని ఆధారంగా చేసుకుని ఎలా పడితే అలా చెప్పడానికి కుదరదు. ఇన్ని అంశాల నుంచి విశ్లేషణ జరగవలసినటువంటిది. ఇంతకీ కుంభలగ్నం అధము అని చెప్పినప్పటికీ ఈ కుంభలగ్నాన్ని ఆధారంగా చేసుకుని ఒక్క శని తప్ప మిగిలినటువంటి గ్రహాలన్నీ కూడా శుభులే అవడాన్ని గమనించాలి. చేత కుంభలగ్నం అన్ని సందర్భాల్లోనూ కూడా చెడ్డ కాదు. కనుక జాతక చక్రంలో ఏదైనా ఒక స్థానంలో రెండు కంటే ఎక్కువ గ్రహాలు స్థితమై ఉన్నప్పుడు ఈ రకంగా ఆ స్థానమునకు సంబంధించినటువంటి కారకత్వాలు, ఎన్ని గ్రహాలు దాంట్లో స్థితమై ఉన్నాయో ఆ గ్రహమునకు సంబంధించినటువంటి కారకత్వములతో సమన్వయం చేసి వాటి మీద పడినటువంటి దృష్టిల్ని చూసుకొని ఆ తర్వాత ఆ వాటికి సంబంధించిన అంశలో కూడా ఈ అంశాలన్నింటినీ ఆ గ్రహముల యొక్క స్థితిని పరిశీలించి అప్పుడు విశ్లేషణ చేసి ఫలితాన్ని చెప్పాలి. ఇది దీనికి సంబంధించినటువంటి విశ్లేషణ.